మహేష్ బాబు అభిమానులకు ఇప్పుడు పెద్దగా కోరికలేమీ లేవు. ఎందుకంటే సూపర్ స్టార్ సినిమా ఇప్పట్లో రాదని వాళ్ళకు కూడా తెలుసు. కనీసం రెండు సంవత్సరాలైనా పడుతుంది రాజమౌళి సినిమా రావడానికి అనే క్లారిటీలోనే ఉన్నారు వాళ్ళు కూడా. అయితే అన్ని సంవత్సరాలు అభిమానులను వెయిట్ చేయించాలి కాబట్టి ఎప్పటికప్పుడు సర్ప్రైజెస్ ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాడు రాజమౌళి. ఎందుకంటే మహేష్ ఏడాదికి కనీసం ఒక్క సినిమా అయినా చేస్తాడు. మధ్య మధ్యలో యాడ్స్ కూడా బాగానే చేస్తాడు. కానీ అవన్నీ ఇప్పుడు కట్ అయ్యాయి. రాజమౌళి సినిమా పూర్తి అయ్యేంత వరకు మధ్యలో ఎలాంటి కమర్షియల్ యాడ్స్ కూడా లేవు. దానికి తోడు సినిమాలు కూడా చేయడానికి లేదు. వీలైనంత త్వరగా మహేష్ బాబును తన జైలు నుంచి విడుదల చేయాలని భావిస్తున్నాడు రాజమౌళి. అంతలోపే అభిమానులకు ఊహించని విధంగా సర్ప్రైజ్లు ఇస్తున్నాడు. ఇందులో భాగంగానే సినిమా గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్తో పాటు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. ఏప్రిల్లోనే ఈ ప్రెస్ మీట్ ఉంటుందని ముందుగా అనుకున్నా కూడా ఇప్పుడు అది మేకు పోస్ట్ పోన్ అయినట్లు తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే మే ముప్పై ఒకటిన సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా ఈ సినిమా గురించి అధికారిక ప్రెస్ మీట్తో పాటు ఒక మేకింగ్ వీడియోను కూడా విడుదల చేయాలని భావిస్తున్నాడు దర్శకధీరుడు. దానికి తోడు తాజాగా ఈ సినిమా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అయినా రాజమౌళి సినిమా ట్రెండ్ అవ్వాలంటే దానికి ప్రత్యేకంగా కారణాలు అవసరం లేదు. ఇందులోనూ మహేష్ బాబు కూడా ఉన్నాడు కాబట్టి అభిమానులు అదే పని మీద ఉంటారు. అయితే తాజాగా ఈ సినిమా ట్రెండ్ అవ్వడానికి కారణం ఇది రెండు భాగాలుగా వస్తుందంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమే. దీనిపై చిత్ర యూనిట్ వెంటనే స్పందించారు. అధికారికంగా వాళ్ళు చెప్పకపోయినా కూడా మహేష్ బాబు సినిమా కేవలం సింగిల్ పార్ట్గానే ఉండబోతోంది. కేవలం ఒక్క భాగంలోనే తాను చెప్పాలనుకున్న కథ మొత్తం చెబుతున్నాడు జక్కన్న. కేవలం ఈ పార్ట్ కోసమే ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టిస్తున్నట్లు తెలుస్తోంది. దీని బిజినెస్ కూడా అదే రేంజ్లో జరుగుతోంది. ఎందుకంటే విడుదలకు ముందే తాను పెట్టిన బడ్జెట్లో ప్రతి ఒక్క రూపాయి వెనక్కి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు రాజమౌళి. దీనికోసం హాలీవుడ్ టీం కూడా రెడీగా ఉంది. దానికి తోడు హాలీవుడ్ ప్రొడక్షన్ హౌసెస్తో ముందుగానే మాట్లాడుకుంటున్నాడు జక్కన్న. ఎలా చూసుకున్నా కూడా మహేష్ బాబు సినిమాను ప్యూర్లీ ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్గా తెరకెక్కిస్తున్నాడు జక్కన్న. అందుకే బడ్జెట్ విషయంలో నిర్మాత కేఎల్ నారాయణ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు. రాజమౌళి ఎంత అడిగితే అంత ఇచ్చేందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాతో రెండు వేల కోట్లకు పైగానే వసూలు చేయాలనేది రాజమౌళి ఆలోచన. అది కేవలం థియేటర్స్ నుంచి వచ్చే ఆదాయమే. నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా కలుపుకుంటే ఖచ్చితంగా ఆ లెక్క రెండు వేల ఐదు వందల కోట్లకు చేరుతుంది. ఇక అసలు విషయం ఏంటంటే ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా మహేష్ అభిమానులకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని చూస్తున్నాడు రాజమౌళి. రెండు నిమిషాల వీడియోను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అది కూడా వీలైనంత త్వరగా. అన్ని ఇండస్ట్రీలను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో మేకింగ్ జరుగుతోంది. ఇప్పటి వరకు మూడు షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది S S M B twenty nine. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ నాటికి షూటింగ్ అంతా పూర్తి కానుంది. మరొక ఏడాదిన్నర పాటు పోస్ట్ ప్రొడక్షన్ చేసి రెండు వేల ఇరవై ఏడు దసరాకు సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈలోపు కావలసినంత ప్రమోషనల్ కంటెంట్ వచ్చేలాగా టీంను సిద్ధం చేస్తున్నాడు జక్కన్న. ఖచ్చితంగా ముందు సినిమాల మాదిరి ఆలస్యం అయితే కాదని మహేష్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుంటాయంటూ హామీ ఇస్తున్నాడు దర్శకధీరుడు. అదే జరిగితే మహేష్ అభిమానులకు అంతకంటే సంతోషం మరొకటి లేదు.